సక్లేష్పుర ఘాట్ సెక్షన్ జర్నీ ఒక్కసారనే చేయవలసిన జర్నీ ఈ వీడియో స్టార్టింగ్ నుంచి జర్నీ వరకు చూడండి సపోర్ట్ టు మై ఛానల్ హాయ్ ఎవరివన్ మన ఛానల్ ఎవరైనా మొదలుచేయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు మనం ఈరోజు బెంగళూరు టు ధర్మస్థల కుక్కే రూట్ ట్రావెల్ చేయడం జరిగింది బస్సులో నేను ఈ జర్నీ ఎంత అయింది బడ్జెట్ బెంగళూరు టు కుక్కేకు ధర్మస్థలకు టైమ్ జర్నీ అంతా మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను సపోర్ట్ మై ఛానల్ థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ నేను వచ్చేసి మేస్టిక్లో మార్నింగ్ బయలుదేరాను మేస్టిక్ టు ధర్మస్థల జర్నీ వచ్చేసి మనకు ఎయిట్ అవర్స్ పడుతుంది త్రీ ఫార్టీ టూ టికెట్ ఛార్జ్ ధర్మస్థలం నుండి కుకేకు సెవెన్ రూపీస్ ఛార్జెస్ ఉంటాయి బస్ బస్సెస్ టైమింగ్ వచ్చేసి నైట్ కూడా ఉన్నాయి డేలో కూడా ఉన్నాయి నో ప్రాబ్లం ఇబ్బంది ఏమి ఉండదు నేను వచ్చేసి బెంగళూరు నుండి ఇది సిరిఘాట్లో వెళ్ళింది ఆసన్ బెంగళూరు నుండి హాసన్ చంద్రపట్న సక్లేశ్ర సిరిడి ఘాటు ధర్మస్థల కుక్కేకు ఇక్కడ నుంచి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి బెంగళూరు నుంచి కూడా టైమింగ్స్ ప్రకారం అవైలబుల్గా ఉన్నాయి కుక్కేకు ధర్మస్థలకి వచ్చినా ధర్మస్థలం నుంచి కుక్కేకు చాలా బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి నో ప్రాబ్లం బట్ వచ్చేవాళ్ళు రండి నేను మొన్నే గురువారం వెళ్ళాను వర్షం మాత్రం భీభత్సంగా ఉంది చూస్తున్నారు ఆల్రెడీ వీడియోలో థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ సపోర్ట్ మై ఛానల్ మనకు కుక్కే బస్ స్టాండ్ అండ్ ధర్మస్థల బస్ స్టాండ్ వాక్వేలోనే టెంపుల్స్ అవైలబుల్ ఉంటాయి ఎన్నో ప్రాబ్లమ్స్ ఎవరు నడవద్దు జస్ట్ గూగుల్ మ్యాప్లో సర్ చేసి వెళ్ళిపోండి అంతే నేను ఈ టెంపుల్స్ గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాల రూమ్స్ ఎలా తీసుకోవాలి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సపోర్ట్ మే ఛానల్ బట్ జర్నీ మాత్రం మానసులో వెళ్ళేందుకు ట్రై చేయండి సూపర్గా ఉంటుంది આ તો એક તમાર સાવાનો રૂપી ઉલક્ષક હતું ઇશ્મન ને કહી દીગે હે તો એનો 550 હા આ ત્રણ વિજેનરી બરી અલગ કોમેન્ટ કરી હા કોમેન્ટ મારતો છો

ಇತ್ತು ಇವಾಗಿತ್ತು तो नहीं ये लोग माफ कर दिया क्या नहीं नहीं कपड़े ठीक है तो अब इधर बीजी क्लासेज ट्राफ करती है क्या ये वो तो वाले आप रोड पे भी पड़ेगा कपड़े बीजी आने क्या रोड पे भी पड़ा होगा कपड़े बीजी आने कोने तो ना माफ हो रहे क्या अनुमति आने ठीक है हाँ तो कब आए दिखा नहीं नहीं कर मत जिंदगी ஒட்டல் 8:00 வரைக்கும் தான 9:40 இருக்கும்ங்கன்னா இல்ல ஒட்ட 8:00 வரைக்கும் வருதலா ஆ 8:00 8:00 தான் வருதலா ஆ 8:00 வந்து ஓகே ஓகே 8:00 வரை வர வேண்டியது ஆ ஆகாகா படுது இந்த மாடிகால மாடு இல்ல மேட நீ வேற ட்ரினிங் எல்லாம் பண்ணி விடு அதுல எல்லாமே முடிச்சிடணும் சரி நம்ம வீட்டுல போய் நிக்கணும் 8:00

કેરા યાદો લક્ષ્ય એટલે આ રમત માં દે રીખિતા કેરા યુના હા કેપ્ટન હા હા બળીયા દે બંધ